బియ్యం పిండి వడియాలు ఎలా పెట్టుకుందామో చూద్దామండి. ఇవి రేషన్ బియ్యం మేము రెండు కిలోలు తీసుకున్నాము. రెండు కిలోలు బియ్యం నాలుగు సార్లు చక్కగా కడిగి ఆరబోసి పిండి పట్టించి పెట్టామండి. ఒక కిలోకి పావు కిలో సగ్గుబియ్యం లెక్కన రెండు కిలోల బియ్యంకి అర కిలో సగ్గుబియ్యం ముందు రోజు నైటే నానబెట్టామండి. పచ్చిమిరపకాయలు పావు కిలోలో సగం అండి. అందులో ఉప్పు వేసేసి పేస్ట్ పట్టి పెట్టుకోవాలి. జీలకర్ర ఫిఫ్టీ గ్రామ్స్, ఉప్పు తగినంత చూసుకోండి, మాకైతే ఫిఫ్టీ గ్రామ్స్ పట్టింది కల్లుప్పు. సో నెక్స్ట్ డే మార్నింగ్ పొద్దున్నే మనకి రెండు కిలోలు మెజర్ చేసే దబరతోటి మనం టెన్ వాటర్ తీసుకోవాలండి. ఎయిట్ మరిగించాలి. ఆ రెండు డబ్బాలు వాటర్ ఏమో బియ్యం పిండి, జీలకర్ర, ఉప్పు, మనం పట్టుకున్న పచ్చిమిరపకాయల పేస్ట్ వేసి చక్కగా మిక్సీ ఆ వాటర్ పోసేసి బాగా కలిపేసుకోవాలి పిండిని లంప్స్ లేకుండా. ఆ మరిగిన వాటర్లో సగ్గుబియ్యం కూడా వేసి ఉడికించాలండి. సగ్గుబియ్యం కూడా ఉడికినాక మనం కలుపుకున్న బియ్యం పిండి పేస్ట్ని వేసి బాగా కలుపుకోవాలండి. లంప్స్ లేకుండా బాగా కలుపుతూనే కలుపుతూనే ఉండాలి. ఆ బియ్యం పిండి బాగా మన కన్సిస్టెన్సీ రావాలి, బాగా పల్సగా కాకుండా బాగా చిక్కగా కాకుండా కన్సిస్టెన్సీ వచ్చాక బాగా మరిగించుకున్నాక ఒక బెడ్షీట్ కానీ మంచి కాటన్ చీర కానీ తీసుకొని చక్కగా ఒడియాలు పెట్టేసుకోవాలండి. నాకైతే కలర్ ఇష్టం అండి. నాకు వైట్ పెట్టుకున్నాను, ఆరెంజ్, గ్రీన్, ఎల్లో పెట్టుకున్నాను. నాకు పిల్లలు ఉన్నారు కదా, ఇష్టంగా తింటారు. సో బాగా ఎండిపోయినాక ఒడియాలు వేయించేసుకోవడమే. చక్కగా ట్రై చేయండి.